Welcome to Journalist T V. సమష్టి కృషితో రెట్టించిన ఉత్సాహంతో అసెంబ్లీ ఎన్నికల మెజారిటీ కన్నా రెండింతల మెజారిటీతో కాంగ్రెస్ అభ్యర్థి రామసహాయం రఘురామరెడ్డిని గెలిపించాలని మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి పిలుపునిచ్చారు. లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ కార్యకర్తలు సైనికుల్లా పనిచేయాలని రాష్ట్ర రెవెన్యూ శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. శనివారం నగరంలోని ఎస్ఆర్ గార్డెన్స్ లో ఖమ్మం టీసీవీ రెడ్డి ఫంక్షన్ హాల్లో పాలేరు నియోజకవర్గ స్థాయి కాంగ్రెస్ ముఖ్య నాయకుల సమావేశాల్లో మంత్రులు మాట్లాడారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఒక్కో నియోజకవర్గంలో యాభై వేల ఓట్ల మెజారిటీతో గెలిపించారని, ప్రజలకు ఎప్పుడూ రుణపడి ఉంటామని, లోక్సభ ఎన్నికల్లో రఘురామరెడ్డిని ఇంతకు రెండు రెట్ల మెజారిటీతో పట్టం కట్టాలని పిలుపునిచ్చారు. తమ పదవులు ప్రజల చలువ అని అన్నారు. అధికార మదం, అహంకారంతో విర్రవీగిన బీఆర్ఎస్ పాలకులకు ఓటర్లు చెంప చెళ్లుమనిపించారని పేర్కొన్నారు. ఎన్నికల్లో కూడా మళ్లీ ఇదే జరుగుతుందని ధీమా వ్యక్తం చేశారు. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం వచ్చిన సోనియమ్మ కోసమైన రాష్ట్రంలోని అన్ని ఎంపీ స్థానాల్లో కాంగ్రెస్ను గెలిపించుకోవాలని కోరారు. మతోన్మాద బీజేపీ సర్కారును గద్దె దించుదామని పిలుపునిచ్చారు. పాలేరు సమావేశానికి మాజీ మంత్రి సంభాని చంద్రశేఖర్ హాజరవగా లోక్సభ అభ్యర్థి రఘురామరెడ్డి సాదరంగా ఆహ్వానించారు. కాంగ్రెస్ విజయానికి ముమ్మర కృషి చేస్తానని సంభాని ప్రకటించారు.
మన పార్లమెంటరీ పార్టీ అభ్యర్థి రఘురామరెడ్డి గారిని సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ఖర్గే గారు అందరి అభిప్రాయాలు తీసుకున్న తర్వాత ఈ జిల్లాకు అనుబంధం కలిగినటువంటి వ్యక్తి, ఈ జిల్లా రాజకీయాల పట్ల సుదీర్ఘకాలం అవగాహన ఉన్నటువంటి వ్యక్తి, సౌమ్యులు, మృదు స్వభావి, మనందరి యొక్క అవసరాలు ఆశలు నెరవేర్చగలిగేటటువంటి ఒక మంచి మనిషిని పంపించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ తర్జన భర్జనల తర్వాత, సుదీర్ఘ సమాలోచనల తర్వాత మనందరికీ కావలసినటువంటి వ్యక్తిని రఘురామరెడ్డి గారిని మన ముందుకు పంపించారు అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మీకు తెలుసు, రాష్ట్ర విభజన చట్టంలో మనకిచ్చినటువంటి హామీల్ని పది సంవత్సరాలు పూర్తయినా కూడా ఏది కూడా నెరవేర్చకుండా కేవలం అక్షంతలతోటి, పళ్ళాల మోతలతోటి, దీపాల వెలిగింపులతోటి, వాగ్దానాలతోటి కాలం వెలబుస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వాన్ని మనం పక్కకు బట్టి ఇందిరమ్మ రాజ్యాన్ని తెచ్చుకుంటే తప్ప ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదల కోసం, బడుగుల కోసం, బలహీన వర్గాల కోసం, సామాన్యుల కోసం, రైతాంగం కోసం, కష్టజీవుల కోసం ఒక ప్రజాపాలన కావాలని చెప్పి మొన్నటి ఎన్నికల్లో మీరు ధీరోదాత్తంగా, వీరోచితంగా, నిస్వార్థంగా మమ్మల్ని హక్కును చేర్చుకొని అధికార పీఠానికి ఇంతమంది పెద్దలందరినీ కూడా ఇక్కడ కూర్చున్న అవకాశం ఇచ్చారు. దీనికి మీ కష్టం, మీ శ్రమ, మీ యొక్క చెమట, మీ యొక్క రక్తాన్ని కూడా ఒక్కొక్కసారి చిందించి, పోలీసు లాఠీలను కూడా ఎదుర్కొని, అక్రమ కేసులను ఎదుర్కొని, అవమానాలను ఎదుర్కొని ఈ యొక్క ఇందిరమ్మ రాజ్యం కోసం తప్పించిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల యొక్క కష్ట ఫలితమే ఈనాడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం యొక్క ఫలితాలను మీకు అందొస్తున్నాయని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందుకని ఈ దేశం కోసం సర్వస్వం త్యాగం చేసినటువంటి గాంధీ కుటుంబాన్ని మళ్ళీ ఈ దేశంలో వామపక్షాల సహాయ సహకారంతో ఈ యొక్క అదానీ అంబానీ యొక్క ప్రభుత్వాన్ని పక్కన పెట్టి పేదల కోసం పనిచేసేటటువంటి ప్రభుత్వం, రైతుల కోసం పనిచేసేటటువంటి ప్రభుత్వం, మహిళల కోసం పనిచేసేటటువంటి ప్రభుత్వం, కష్టజీవుల కోసం పనిచేసేటటువంటి ప్రభుత్వం.
అన్న మనందరి కలలు ప్రత్యేకంగా ఈ ఖమ్మంలో ఆనాడు ఖమ్మం శాసనసభ్యులుగా ఉన్నవారు ఏ రకంగా ప్రజలని అధికారము నేను బతికున్నంతకాలం నాకే ఉంటది, ఈ అధికారము నాది అని ఎర్ర వీకిన ప్రతి ఒక్కళ్ళకి చెంప చెల్లుమనే విధంగా, ఎవరూ ఊహించనంత విధంగా ఇక్కడ తుమ్మల నాగేశ్వరరావు గారిని సుమారు యాభై వేల పై ఓట్ల మెజార్టీతో, అక్కడ పాలేరులో నన్ను యాభై వేల ఓట్ల పై మెజార్టీతో మీ అందరి దీవెనలతో గెలిపించడమే కాకుండా మార్పు తెచ్చే దాంట్లో రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ప్రభుత్వాన్ని తెచ్చుకొని ఆ ప్రభుత్వంలో ఇందాక రఘురామరెడ్డి గారు చెప్పినట్లు ఏ జిల్లాకి లేని విధంగా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో కేవలం ఖమ్మం జిల్లాకే ముగ్గురు మంత్రుల్ని మీ అందరి కష్ట ఫలితంగా ఈనాడు కేంద్ర రాష్ట్ర కేబినెట్లో ముగ్గురు మంత్రులు, ఒకరు భట్టి విక్రమార్క గారు, రెండవరు తుమ్మల నాగేశ్వరరావు గారు, నేను ముగ్గురం మీ చలవతో ఈనాడు కేబినెట్లో ఉన్నామన్నది నగ్న సత్యం.
ఏ రకంగా అసెంబ్లీలో పట్టుదలతో, ఏ రకంగా కసితో ఆనాడు అధికార అహంకారంతో ఎర్రవీకిన ప్రతి ఒక్కడికి మీరు తీర్పు ఇచ్చే విధంగా, వారిని ఇంటికి పంపించే విధంగా ఆనాడు కష్టపడి కాంగ్రెస్ అభ్యర్థులైన మా అందరినీ మీరు గెలిపించారు. అదే పద్ధతిలో రేపు పదమూడో తారీఖు జరగబోతున్న పార్లమెంటు ఎన్నికల్లో ఖమ్మం పార్లమెంటు అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ బలపర్చి కాంగ్రెస్ పార్టీ నియమించిన రఘురామరెడ్డి గారిని, రఘురామరెడ్డి గారి గుర్తు మన గుర్తు హస్తం గుర్తు మీద అత్యధిక ఓట్లు వేసి అసెంబ్లీ ఎన్నికల్లో మా ఇద్దరికి ఎంత మెజార్టీ వచ్చిందో దానికి డబల్ వచ్చే విధంగా మీరందరూ కష్టపడి పని చేయాలి అని, చేస్తారని మనస్ఫూర్తిగా మీ అందరినీ అభ్యర్థిస్తున్నాను. అంతేకాదు, ఈ పార్లమెంట్ ఎన్నికల్లో గతంలో జరిగిన ఎన్నికల లాంటివి కాదు.
బీఆర్ఎస్ ప్రభుత్వం గురించి మాట్లాడదలుచుకున్న కొంత పదేండ్ల పరిపాలనలో మనం చూసిందేమి? ఏడు లక్షల కోట్ల అప్పు మన నెత్తి మీద పడ్డది. ఇప్పుడు కాళేశ్వరము ఫెయిల్ అయిన ప్రాజెక్టు ధరణి ఇప్పుడు రిపేర్ చేయవలసింది మా మంత్రివర్యులు శ్రీనివాస్ రెడ్డి గారికి నెత్తి మీద పడ్డది. అది ఇళ్ల స్థలాలు అది ఇవ్వలే, రుణమాఫీ అది కాలే. మొన్న మాట్లాడుతూ బీఆర్ఎస్ పెద్దలు పెద్దలు ఎవరో మాట్లాడుతూ మాట్లాడుతూ రఘురామ్ రెడ్డి ఒక పెద్ద భూస్వామి సూట్ కేసులు పట్టుకొని ఇక్కడికి వచ్చారని అన్నారు. గడీల పరిపాలన కావాలని మళ్ళీ అన్నారు. ఆ గడీలు ఎక్కడున్నాయండి? ఇప్పుడు ఉన్న గడీలే మొత్తం ప్రభుత్వానికి ఇచ్చేసాము, మరపళ్ళ మొత్తం ఇచ్చేసాము, ఇక్కడ కూడా ఇచ్చేసాము. గడులు ఎక్కడండి ఇప్పుడు మాకు? ఉన్న భూములన్నీ ఇచ్చేసాము. వారు ఎవరో ఎందుకు మాట్లాడారో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు నాకు. కొంత బీజేపీ గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు దుర్గాప్రసాద్ ఆల్రెడీ కొన్ని విషయాలు చెప్పారు. గ్యాస్ సిలిండర్లు నాలుగు వందల రూపాయల నుంచి వెయ్యి రూపాయల కంటే ఎక్కువైపోయినాయి. పెట్రోలు డెబ్బై రూపాయల నుంచి నూట యాభై రూపాయలు నూట పది రూపాయలకి వెళ్ళిపోయినాయి. ఉద్యోగాలు అన్నారు, రెండు కోట్ల ఉద్యోగాలు అన్నారు. రెండు కో కోట్ల ఉద్యోగాలలో ఒక కోటి ఉద్యోగాలు తీసేసినారు వారు. అదే army, navy, air force, Agniveer అని ఎన్నింటి వచ్చు మీరు? అది ఉద్యోగాలు లేకుంటే ఇప్పుడు కాంట్రాక్ట్ సిస్టమ్గా చేసేసారు. అలాగే ఇప్పుడు రాముల వారు రాముల వారు అని.